పండి.
ఎన్నోన్నా
ఆమె తీసేశారు రెండు వేల ఇరవై ఒకటిలో. అలాంటి ఆమె వచ్చి ఇక్కడ కూర్చుంది, ఎటువంటి ఆరోపణ లేని ఏమో ఇక్కడ కూర్చుంది. ఏంటి కారణం?
ఎవరు ఆరోపణలు చేశారు? అప్పుడు అన్ని తీయమనండి.
ఏం తప్పులు లేవు మన తప్పులే అని చెప్పులు మీద సంతకాలు అన్ని ఏం ఏం తప్పు లేవు మనకి.
రెండు ఆ తప్పులు చేసిన వాళ్ళు ఏమో ఇక్కడ కూర్చున్నారు వివోఏలుగా. గ్రామ మండల సమైక్య ఏం చేస్తుంది?
ఏం తప్పు లేవు.
ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఒకటి ఎత్తుకొని పోయాడు, ఏమీ లేదు. లక్ష పదిహేను వేల రూపాయలు సచ్చిదానంద స్వామి గ్రామ సంఘానికి రావాలి. ఎన్ని లెటర్స్ పెడుతున్నాను నేను? అన్ని గ్రామ సంఘాలకు తగాదా పెట్టడానికి కూర్చున్నారు మీరు. ఆ డబ్బులు ఎవరు చేశారో ఏంటో ఎందుకు చేస్తారు మీరు? లక్ష పదిహేను వేల రూపాయలు.
ప్రెసిడెంట్ తెలియకుండా ఏకలై సంఘాలు లక్షలు లక్షలు తీశారు.
మండల సమైక్య అంటే ఏంటి?
ప్రెసిడెంట్ తెలియకుండా
గ్రామ సమైక్య యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి. మేము ఎన్నుకున్నాము ఈ అమ్మాయిని, ఈ అమ్మాయిని ఎందుకు ఆమోదించట్లా? ఏమిటి మా హక్కుని తీసేయడానికి మీరు ఎవరు? సభ్యులందరూ మేమంతా అనురాధ గారి బాధితులు. ఇలా ఆమె వ్యతిరేకించడానికి కారణం అదే. మాకు ఆ మీద వ్యక్తిగత దోషం లేదు, ఆ మీద ఎంత చిట్టా ఉంది నా దగ్గర.
అన్ని వినిపిస్తూ చదివి
ఆహా, ఆమె గ్రామ సమైక్య మండల సమైక్యకి లెటర్ రాశారు. నేను పలానా సంఘాల దగ్గర ఇన్ని డబ్బులు తీసుకున్నా, ఇన్ని డబ్బులు తీసుకున్నా, రాధాకృష్ణలో నేను జోక్యం చేసుకోను, చేసుకుంటే నన్ను తీసేయండి అని.
ఇరవై ఏళ్ళు గ్రూప్ ఇరవై ఏళ్ళు గ్రామ సంఘానికి పదేళ్ళు లోన్ ఇస్తే లక్ష రూపాయలు.
తీసేయండి తీసేయండి అది లెటర్. మండల అధ్యక్షురాలు మీరేగా, ఇదిగో మీకు ఆమె రాసింది లెటర్. నేను రాధాకృష్ణలో జోక్యం చేసుకోను, చేసుకున్నాను, తప్పు జరిగింది, సంజాయిషి లెటర్ రాసింది. ఆరోపణ ఉన్న వ్యక్తిని ఎలా తీసుకుంటారు వివోగా? నా చెప్పండి, ఎలా తీసుకుంటారు? ఏ రూల్స్ అనుమతించింది మిమ్మల్ని?
సరే చూస్తాం.
ఇదిగో మేడం గారు, నాకు సంతకం పెట్టి మీరు ముద్రేసి ఇవ్వండి.
పది లక్షలు లోన్ ఇస్తే ఐదు పంచి ఐదు తీసుకోవడం, ఆమె రాపించుకోవడం.
మీరు సైన్ పెట్టి దానికి ఆధారాలు కూడా ఇచ్చా మేడం గారు, దానికి ఆధారాలు కూడా ఇచ్చా. మండల సమైక్యగా మీ యొక్క సంస్థ గ్రామ సంఘాలను కాపాడటం, ఎస్హెచ్జి గ్రూపుల సంఘాలను కాపాడటం మీ యొక్క బాధ్యత. రాధాకృష్ణ రిజిస్టర్ కాల ఆన్లైన్ అయింది, ఈ అరాచకం ఎట్లా జరిగింది? రాధాకృష్ణ రిజిస్టర్ కాల ఆన్లైన్ అయింది, జీతం వస్తుంది, అన్ని వస్తుంది.
ఎంత లోన్?
ఎవరు చేశారు ఇది? తేల్చండి, తేల్చండి, ఎవరు తెచ్చారు?
రెండు లోన్లు ఎట్టిచ్చారు?
ఈ అమ్మాయి తప్పు చేస్తే చెప్పండి, నేనే తీసి అవుతుంది ఆ అమ్మాయిని.
ఎవరైనా ఒకటి తప్పు చేస్తే ఎవరైనా ఒకటి, నువ్వేంటే నేనేంది, న్యాయం ఒకటే.
ఒక్క తప్పు లేదు అమ్మాయి దగ్గర. ఆ వివో మీటింగ్ మమ్మల్ని పిలవరా మీరు? మండల సమైక్య అధ్యక్షులకే మీకే రాసిందా లెటర్? ఆమె తప్పు చేశాను నన్ను ఒప్పుకుందిగా, తప్పు చేశాను నన్ను తీసేయమందిగా తీసేయండి.
ఒకటైనా చాలా ఉంటుంది, వంద ఉన్నాయి తప్పులు.
సరే అమ్మ.
చూస్తాను.
మేడం గారు మీకు ఫోటో స్టార్ట్ ఫోటో స్టార్ట్ మీద సైన్ పెట్టండి.
వంద తప్పులు ఒక తప్పు కాదు.
దీని మీద సైన్ పెట్టి నాకు మొదలయ్యండి మీరు. ఇదిగో ఆధారాలు కూడా ఇచ్చాను నేను మీకు. దీని మీద యాక్షన్ తీసుకోవాలి, లేదా ఎక్కడి నుంచో పెట్టాలో అక్కడి నుంచో పెడతా. దీంట్లో తగ్గేదే లేదు.
ఎంత
జనం అందరి కోసం వచ్చాను నేను, నా ఒక్కదాని కోసం, నా సొసైటీ కోసం రాలా, ప్రజలందరి మేలు కోసం వచ్చాను నేను.
మా ఒక్కడు కాదు మా
అదే చేద్దాం మీటింగ్ పెట్టి, గ్రామ సంఘం మీటింగ్ పెట్టి.
మేడం గారు మీ స్టాఫ్ అందరు తింటే అది పట్టించుకోరు.
పది లక్షలు ఇస్తే ఐదు లక్షలు వాడుకొని ఐదు లక్షలు ఇచ్చింది ఆమె సంతకాలు పెట్టి లోన్ చేసి బ్యాంకులు కట్టడానికి పది ఇచ్చారు.
ఏంటిది? యా వికలాంగ సకలాంగుల్ని వికలాంగులుగా పెట్టి లోన్ చేశారు.
మీరు అందుకని మీ డబ్బులు ఎందుకు ఆ రోజు డబ్బులు ఎందుకు ఇచ్చారు?
అది
ఆ రోజు డబ్బులు ఎందుకు ఇచ్చారు మరి?
గ్రూప్ అల్లాడుతున్నాయి కదా గ్రూపులు.
ఆ రోజు బాగుంటేనో ఓకేనా? ఆ
గ్రూపులు ఎంతమంది
ఏదండి బాగుండేది?
రోజు బాగుంటే ఓకేనా?
ఏడుస్తున్నారు?
ఏమండి
ఎంతమంది ఏడుస్తున్నారు?
ఆమెకి డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం. ఆ డబ్బులు తీసుకున్న
ఏమండి డబ్బులు ఇవ్వలేదండి,
ఎంతమంది ఎంతమంది
ఇచ్చారు ఇచ్చారు మొన్నటి కూడా
ఇవ్వలేదండి.
ఏడుస్తున్నారు?
వీళ్ళ అమాయకత్వము, వీళ్ళ చదువులేనితనాన్ని ఆసరాగా చేసుకుని ఆ మోసాలు మీకు తెలియదు ఆమె ఎట్ట చేసింది అనేది తెలిస్తే ఎందుకు ఇస్తారు సార్?
ఇచ్చారు. అంటే డబ్బులు ఇచ్చేటప్పుడు తెలియదా? ఎంత ఇచ్చారు? పదివేలు ఇచ్చారు, పదివేలు ఇచ్చారు, రీసెంట్ కూడా ఇచ్చారు.
రీసెంట్గా ఇస్తున్నారు కూడా, తీసుకుంటున్నా ఆవిడ.
మీరు ఇచ్చేటప్పుడు మీదే తప్పు ఉందో తీసుకున్న ఆవిడ కూడా తప్పు ఉంది కదా.
మేము ఇయ్యం కాబట్టే కదా ఆ వద్దని మేము ఎలాడపడుతుంది, ఇయ్యం కాబట్టే కదా.
మీ చేతనైతే రెండింటిని ఆపాలా. ఇంకోటి, గతంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారని పదం వాడుతున్నారు కాబట్టి అప్పుడు తప్పు చేశాను ఒప్పుకున్న తర్వాత.